మిత్రులందరికీ గుడ్ ఈవినింగ్. మార్నింగ్ ఒక లైవ్ ఏదో తీస్తూ ఉన్నాను. సో అప్పుడైతే కొంచెం నెట్ ప్రాబ్లం వచ్చింది. సో దానివల్ల మళ్ళీ ఇప్పుడు ఈవినింగ్ రావడం జరిగింది. కొత్త బంగారు లోకం మూవీ నేమ్ అనుకుంటున్నారా? అంటే ప్రస్తుతం అమరావతి ఒక కొత్త బంగారు లోకంగా ఉంది ఆంధ్రప్రదేశ్ అని చెప్పొచ్చు. సో ప్రజెంట్ తెలుగు రాష్ట్రాల్లో ఏం జరుగుతుంది, తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితులు గురించి మనం ఈరోజు లైవ్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ముందుగా అయితే లైవ్ చూస్తున్న అందరికి కూడా నమస్తే. సో మార్నింగ్ లైవ్ చూస్తూ కొంచెం కట్ అయింది కదా, దాన్ని కంటిన్యూ చేస్తూ ఇప్పుడు లైవ్లోకి రావడం జరుగుతుంది. సో చాలామంది కూడా కామెంట్స్లో మాట్లాడడం జరిగింది. సో ఇక ఏంటంటే పోలవరం ప్రాజెక్ట్, రేపైతే పోలవరం ప్రాజెక్టు సందర్శనకు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళడం జరుగుతుంది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జీవనాడి పోలవరం ప్రాజెక్ట్ అని చెప్పొచ్చు. చెప్పడం కాదు, జీవనాడిని. దాదాపుగా పోలవరం ప్రాజెక్టు భారతదేశంలోనే అత్యంత పురాతనమైనటువంటి ప్రాజెక్టు, చాలా నిర్లక్ష్యానికి గురైనటువంటి ప్రాజెక్ట్ అని చెప్పొచ్చు. ఎప్పుడో 1930లో బ్రిటిష్ వారి కాలంలో దాన్ని ప్రారంభిస్తే నేడు 2024 కూడా స్వతంత్ర భారతదేశంలో చాలా నిదానంగా ప్రాసెస్ జరుగుతున్నటువంటి ప్రాజెక్టు పోలవరం అని చెప్పొచ్చు. సో ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఛార్జ్ తీసుకున్న తర్వాత పోలవరం పరుగులు పెడుతుందని చెప్పొచ్చు. ఇక పనులు పరుగులు పెడతాయి. మొత్తానికైతే సోమవారం పోలవరం అనే ఒక కాన్సెప్ట్తో వెళ్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. సో పోలవరం ప్రాజెక్టు రెడీ అయిందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నపూర్ణగా ఉంటుందని చెప్పొచ్చు. దేశంలోనే ఏపీ సుభిక్షంగా నవధాన్యగారంగా ఉంటుంది. సో వ్యవసాయానికి పుట్టినిల్లు ఆంధ్రప్రదేశ్ అని చెప్పొచ్చు. అంటే ఒకప్పుడు దేశానికి అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్, ఎక్కువగా వరి పండించడం వల్ల ఆ పేరు వచ్చిందేమో అనుకోవచ్చు. సో ఇక పోలవరం ప్రాజెక్టు పూర్తి బాధ్యత కేంద్ర ప్రభుత్వం అయితే తీసుకోవాలని చెప్పేసి విభజన చట్టంలో ఉండడం జరిగింది. సో ఆ ప్రాసెస్ పైన జరుగుతూ ఉంది. సో ఇక పోలవరం ఎంతవరకు ఉంది, సో ఈ 5 ఏళ్ళలోన పూర్తవుతుందా అంటే చూడాలి మరి. కొన్ని లక్షల కోట్లు ఖర్చు అయ్యే ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు. సో ఇది ఎంతవరకు ఫలిస్తుంది అన్నది చూడాలి.
సో ఇంకా అలాగే నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే Visakha railway zone. Visakha railway zone వస్తుందా రాదా అన్నది చాలా ఆసక్తికరంగా ఉన్నటువంటి అంశం. సో ఆంధ్రప్రదేశ్కి అయితే ప్రస్తుతానికి రైల్వే జోన్ లేదండి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సికింద్రాబాద్ రైల్వే జోన్గా ఉండేది. సో మొత్తం అఖండ ఆంధ్రప్రదేశ్ కూడా Secunderabad railway zone. So Secunderabad railway zone ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి పూర్తిగా అయిపోయింది. సో ఇక ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ, దేశంలో ఎక్కువ రైల్వే వాటా కలిగింది. అలాగే రైల్వే ఆదాయం ఎక్కువ వెళ్ళేది కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి. సో అటువంటి ఆంధ్రప్రదేశ్ కూడా రైల్వే డిపార్ట్మెంట్ అంటే రైల్వే జోన్ లేకపోవడం అన్నది చాలా బాధాకరమైనటువంటి అంశం. సో దాన్ని ఇప్పుడు వారు పూర్తి చేస్తామని చెప్పడం జరుగుతుంది. సో మరి రైల్వే లైన్ వస్తే ఎంత మేరకు ఏపీకి, అంటే రైల్వే జోన్ వస్తే ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి అన్నవి చూడాలి. ప్రస్తుతం అయితే వాల్తేరు డివిజన్, వాల్తేరు డివిజన్ అంటే ఒడిశా రాష్ట్రంలో ఉంది. సో అది ఏపీలో విశాఖ రైల్వే జోన్గా ప్రకటిస్తారని చెప్పేసి చర్చలు జరుగుతున్నాయి. సో ఒడిశాలో కూడా బీజేపీ గవర్నమెంట్ రావడం వారు ఇక్కడ సపోర్ట్ చేస్తారని ఒక అనుకూలతలు అయితే ఉన్నాయి. సో లైవ్లో కామెంట్ పెడుతున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. సో ప్రతి ఒక్కరు కూడా కామెంట్స్ పెట్టినారు మధ్యాహ్నం అయితే, వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. సో లైవ్ చూస్తున్న వారికి ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి వీడియోస్ వచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీకు ఏమైనా సూచనలు, సలహాలు ఏమైనా ఉన్నా మీరు నాకు ఇవ్వదలుచుకుంటే మీరు నాకు కామెంట్ రూపంలో పెట్టవలసిందిగా కోరుకుంటున్నాను.